హలో అండి, ఈరోజైతే ఈజీగా prawns biryani ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. సో ఎక్కువ కష్టపడకుండా simplewayలో చెప్తాను. సో ఎవరైనా ట్రై చేయొచ్చు, బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా కూడా ఈ రెసిపీని ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ ఇలా అయితే మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం ముందుగా ప్రాన్స్ని two to three times wash చేసుకొని పెట్టుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్ల వరకు హోల్ గరం మసాలా పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. సిక్స్ గ్లాసెస్ వరకు రైస్ని యాడ్ చేస్తున్నాను. సో రైస్ క్వాంటిటీ బట్టి హోల్ గరం మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, ఫ్లేవర్ కోసం పుదీనా, హాఫ్ కప్ వరకు కర్డ్ వేసుకొని హాఫ్ చెక్క నిమ్మరసం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకుంటే కనుక prawns biryani చాలా బాగా కుదురుతుంది అండ్ మసాలా కూడా బాగా పడుతుంది. ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. అండ్ ఇలా మ్యారినేట్ చేసిన దాంతో నేను ఫ్రైని కూడా చేయబోతున్నాను. ఫ్రై చేయడం కోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని చిన్నగా తరిగిన ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను. సో ఒక కప్ వరకు వేసాను. ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో రెండు మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ముందుగానే మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ని యాడ్ చేస్తున్నాను. ఇందాక మ్యారినేట్ చేసిన ప్రాన్స్లో నేను ఫార్టీ పర్సెంట్ ప్రాన్స్ ఇందులో వేసేసాను అండ్ సిక్స్టీ పర్సెంట్ ప్రాన్స్ని నేను బిర్యానీలోకి యాడ్ చేయబోతున్నాను. లో టు మీడియం ఫ్లేమ్లో ప్రాన్స్ని కుక్ చేసుకోవాలి ఫ్రై అయ్యేదాకా. ఇప్పుడు biryani కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో ఫస్ట్ అయితే నేను డాల్డాని యాడ్ చేశాను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు. తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ అన్నీ కూడా తక్కువ తక్కువగానే యాడ్ చేశాను, ఒక రెండు రెండు వరకు. కొంచెం జీడిపప్పును కూడా వేసుకొని తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఒకేసారి అన్నీ వేసేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. సో ఆల్రెడీ మ్యారినేట్ చేసిన దాంట్లో మనము హోల్ గరం మసాలా పేస్ట్ని వేసాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువ యాడ్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా పర్వాలేదు, హోల్ గరం మసాలా పేస్ట్ వేసినా పర్వాలేదు. సో ఒకసారి బాగా ఫ్రై చేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో వెంట వెంటనే కుక్ చేసుకోవచ్చు అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు ప్రాన్స్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ప్రాన్స్లోంచి కొంచెం వాటర్ బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ప్రాన్స్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రైస్ని యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో మన ఫ్రై కూడా రెడీ అయిపోయింది, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా పౌడర్ని యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కాస్త వాటర్ని యాడ్ చేశాను. బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలంటే ప్రాన్స్ మంచి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. హై ఫ్లేమ్లో కుక్ చేస్తే మాత్రం కుక్ అవ్వదండి prawn. So low to medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో prawns fry అయితే కంప్లీట్ అయిపోయింది. biryani కూడా చాలా ఈజీ రెసిపీ అనమాట ఇది. ఓన్లీ ప్రాన్ biryani కాకుండా ఇలా కొంచెం ఫ్రై అయితే చాలా టేస్టీగా తినచ్చు ఫుడ్ని. సో ప్రాన్స్ కూడా చక్కగా ఇలా ఫ్రై అయిపోయినాయి బిర్యానీలోవి.
ఇప్పుడైతే రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని ముందుగానే వాష్ చేసి పెట్టాను. బాస్మతి రైస్ వేయట్లేదండి, నార్మల్ రైసే వేస్తున్నాను. సో ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సిక్స్ గ్లాసెస్ రైస్ని యాడ్ చేస్తున్నాను. సిక్స్ గ్లాసెస్ రైస్కి ట్వెల్వ్ గ్లాసెస్ వాటర్ పడుతుంది. ఎక్స్ట్రా వాటర్ ఏం వేయనవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ప్రాన్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా వాటర్ వేస్తే రైస్ ముద్దగా వచ్చేస్తుంది. సో అలా వేసుకోకుండా కరెక్ట్ క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపితే కనుక రైస్ చాలా బాగా వస్తుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ప్రెషర్ కుక్కర్లో బిర్యానీ కంటే కూడా ఇలా నార్మల్ బిర్యానీ ఇంకా టేస్ట్ ఉంటుంది. హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం కింద మాడుతూ ఉంటుంది, జాగ్రత్తగా ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుతూ ఉండాలి. ఇలా రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. సో వాటర్ క్వాంటిటీ ఎప్పుడు కరెక్ట్గా ఉంటే రైస్ కూడా చాలా బాగా కుక్ అవుతుంది. బిర్యానీని నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా అయిపోతుంది బిర్యానీ అయితే. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే కనుక ఇప్పుడే వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే మన బిర్యానీ. మరి హై ఫ్లేమ్ కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఈజియెస్ట్ biryani రెసిపీ రెడీ అయిపోయినట్లే. అండ్ బిర్యానీతో పాటు నేను ఇంకొక ప్రాన్ ఫ్రై కూడా ట్రై చేశాను. సో ఆ రెసిపీని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకునే బిర్యానీ రెసిపీ ఇది. బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా కూడా ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా important. Thank you so much for watching this video.